హాయ్ అండి, చికెన్ని తందూరి స్టైల్లో చికెన్ లెగ్ పీసెస్ చాలా బాగుంటాయండి. ఇదైతే సండే రోజు తీసిన వీడియో. చాలా మంచిగా చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నా. దీనికి ఇలా తందూరి స్టైల్లో ఏవైనా చికెన్ పీసెస్తో చేసుకోవాలంటే మస్టర్డ్ ఆయిల్ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్న, ఫైన్గా గ్రైండ్ చేసింది. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం వేసుకుంటున్నానండి. కారం తగినంత, మీకు ఎంత స్పైస్ కావాలో అంత వేసుకోవచ్చు. అలాగే కొంచెం గరం మసాలా 1/2 టేబుల్ స్పూను. ఇదైతే కాశ్మీరీ చిల్లీ పౌడరు మంచి కలర్ కోసం. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలండి. ఇదైతే పెరుగుని ఏదైనా ఒక స్ట్రెయినర్లో పెట్టి వాటర్ అంతా ఇంకిపోయే వరకు, కింది దిగే వరకు కొంచెం గట్టిగా వస్తుందండి, హంకర్డ్ లాగా అనమాట. మనకు మ్యారినేషన్కి చాలా బాగుంటుంది అట్లా చేసుకుంటే. అట్లే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ మ్యారినేషన్ మొత్తంని బాగా కలిపేసుకోవాలండి. బాగా ఫైన్గా ఇలా ఎంత ఫైన్గా మ్యారినేషన్ వస్తే మనకు అంత బాగా బ్లెండ్ అవుతాయి మసాలాలన్నీ. ఇలా చేసిన తర్వాత నేను ఇక్కడ లెగ్ పీసెస్ తీసుకున్నా. 4 లెగ్ పీసెస్ కడిగి ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను క్లీన్ చేసుకొని. అవి పెట్టుకొని దీనిలోకి ఘాట్లు పెట్టుకోవాలండి. నాకైతే అక్కడే చికెన్ షాప్ వాళ్ళే ఘాట్లు పెట్టించారు. మీరు లేకపోతే ఒకవేళ ఘాట్లు పెట్టుకుంటే మనకి మసాలా లోపల వరకు వెళ్ళిపోతుంది బాగా. ఇలా మసాలా బాగా తట్టియాలి. చికెన్ పీసెస్కి మనకి మసాలా ఎంత బాగా లోపలికి వెళ్తే అంత మంచి టేస్ట్ వస్తాయండి. ఇలా మసాలా మొత్తం మ్యారినేట్ చేసిన తర్వాత వీటిని ఒక 2-3 అవర్స్ వదిలేయాలండి. అప్పుడే మనకి మ్యారినేషన్ చాలా చక్కగా లోపల వరకు బాగా వెళ్ళి చికెన్ జ్యూసీగా ఉంటుంది. ఒకవేళ మీకు టైం ఉన్నట్లయితే ఈవినింగ్ మ్యారినేట్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోండి. అప్పుడైతే ఇంకా బాగా మ్యారినేట్ అవుతుంది. ఇక్కడ మనము ఒక నిమ్మకాయని మొత్తం పిండేసుకోవాలి. చిన్న సైజ్ నిమ్మకాయ కాబట్టి నేను ఒకటి నిమ్మకాయ మొత్తం పిండేసుకున్నా. మీరు ఒకవేళ పెద్దదైతే కనుక హాఫ్ లెమన్ జ్యూస్ చాలు. పిండేసిన తర్వాత బాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ లెమన్ జ్యూస్ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకునేలాగా లెగ్ పీసెస్కి. ఇవి కొంచెం లెగ్ పీస్ లోపలికి బాగా జ్యూసెస్ అన్నీ బాగా వెళ్తే మనకి టెండర్గా కుక్ అవుతుంది, తొందరగా కుక్ అవుతుందండి. లేదంటే కొంచెం మనకి కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొంచెం పీసెస్ సాఫ్ట్గా ఉండవు అన్నమాట.
ఇలా మ్యారినేట్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మీరు ఒకవేళ నేను ఇప్పుడైతే ఓవెన్లో చేస్తున్నాను, మీకు ఓవెన్ లేకపోతే ఒకవేళ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్. ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి ఇవి పీసెస్, లెగ్ పీసెస్ అన్నీ పెట్టేసుకొని స్లో ఫ్లేమ్ మీద ఇంకొక వైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడైతే నేను ఓవెన్లో పెట్టుకుంటున్నాను. ఇది గ్రిల్ ప్యాన్, అంటే మనకి lower grill pan, grill rack, medium height grill rack వస్తాయి కదా, అప్పుడు నేను హైట్గా ఉండే గ్రిల్ ర్యాక్ మీద పెట్టేసుకుంటున్నాను. ఒకేసారి 4 లెగ్ పీసెస్ పెట్టుకుంటున్నానండి. మీకు ఒకవేళ 4 పట్టకపోతే 3 పెట్టుకోండి చాలు. ఇలా అన్నీ లెగ్ పీసెస్ గ్రిల్ ర్యాక్ మీద సెట్ చేసేసుకుంటున్నానండి. మనకి ఓవెన్లో చేస్తే కొంచెం బాగా జ్యూసీగా బాగా వస్తాయండి. అంటే మనకి తక్కువ ఆయిల్తో బట్ అయిపోతుంది, చాలా మంచిగా వస్తుంది. ఇక్కడైతే మాది ఓవెన్ వచ్చేసి ఐఎఫ్బిది. మీ ఓవెన్లో మీరైతే గ్రిల్ సెట్ చేసుకొని, గ్రిల్ టెంపరేచర్ సెట్ చేసుకొని, అలాగే గ్రిల్ మీద నేను 10 మినిట్స్ సెట్ చేస్తున్నా. టైమర్ వచ్చేసి 10 మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం బటర్ అప్లై చేసి మళ్ళీ ఫ్లిప్ చేసుకుందాము. ఇప్పుడైతే నేను ఓవెన్లో పెట్టేస్తున్నానండి. ఓవెన్లో పెట్టి 10 మినిట్స్ గ్రిల్ పెట్టేయాలి. గ్రిల్ మోడ్లో ఒక సైడు 10 మినిట్స్ పెట్టిన తర్వాత తీసి మళ్ళీ ఇంకొక సైడు బటర్ అప్లై చేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టాలి. అలా మొత్తం టోటల్గా 2-2 టైమ్స్ ఫ్లిప్ చేసుకుంటూ పెట్టాలి. టోటల్ 40 మినిట్స్ పెట్టాలండి. అప్పుడు మనకి గ్రిల్ మీద బాగా అవుతాయి, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తాయి. దాదాపు 10 మినిట్స్ తర్వాత ఒకసారి తీసి బయటికి దీనికి బటర్ అప్లై చేద్దామండి మనము లెగ్ పీసెస్కి. బటర్ అప్లై చేసుకొని మళ్ళీ ఫ్లిప్ చేసి ఇంకొక సైడు చేసుకోవాలి. ఇక్కడ బటర్ ఆల్రెడీ బయట పెట్టినా నేను, మెల్ట్ అయింది, కొంచెము కరిగింది, మనకి పైన అప్లై చేయడానికి ఈజీగా వస్తుందని చెప్పి ఇలా పైనుంచి బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా పైనుంచి బటర్ కంపల్సరీ అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే మనకి బటర్ వేస్తే సాఫ్ట్గా వస్తుంది అనమాట. మనకి కుక్ అయ్యేది సాఫ్ట్గా, అలాగే కొంచెం జ్యూసీగా వస్తుంది, డ్రైగా లేకుండా. ఈ ఓవెన్లో మీరు ఇంకా మీకు ఎలా కావాలంటే అలా కుక్ చేసుకోవచ్చండి. బాగా డ్రైగా మనకి తందూర్లో చేసినట్ల డ్రైగా ఉండాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మాయిశ్చర్ ఉండేటట్లా, అంటే కొంచెం స్మూత్గా జ్యూసీగా ఉండేలాగే చేసుకున్నాను. ఇక్కడైతే మనకి రెడీ అయిపోయాయి. ఒక సైడ్ 20 మినిట్స్, ఇంకొక సైడ్ 20 మినిట్స్ అండి. ఇలా ఒక 30 మినిట్స్ కంటే పైనే పడుతుంది మనకి గ్రిల్ అవ్వడానికి. లెగ్ పీసెస్ అయితే చాలా బాగా అయ్యాయండి. అసలు ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉన్నాయో అసలుకి. బయట ఏదైనా రెస్టారెంట్లో తింటాం కదా, అట్లే ఉన్నాయన్నమాట.
ఎప్పుడైనా కుదిరితే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఒకసారి మనం మిక్స్ చేసి ఫ్రీజర్లో పెట్టేసుకున్నామంటే కూడా ఈవినింగ్ పిల్లలు రాగానే చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటాయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.